Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, డైలీ బ్రెడ్ యూట్యూబ్ ఛానల్లో దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా మీ అభివృద్ధిని ఆటంకపరిచే మూడు విషయాలు. ఈ అంశము ద్వారా మనము కొన్ని విషయాలు దేవుని వాక్య లేఖనముల నుండి ధ్యానం చేద్దాం. ముందుగా ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలనైనా. ఎందుకనగా ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని మరొక మారు దయచేశారయ్యా. మీ ప్రేమను బట్టి మీ కృపను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున నీ పాద సన్నిధి చేరినైనా ఇదిగోమైన నీ వాక్యము కొరకు మేము వేచి ఉండగా తండ్రి, మా అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి ఆ మూడు విషయాలు నీ లేఖన భాగాల్లో నుండి మాతో మాట్లాడమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, మన అభివృద్ధిని ఆటంకపరిచే మూడు విషయాలు ఇవి మన దైనందిన జీవితంలో మనం ప్రతి మనిషి కూడా ఎదుర్కొంటాడు. కానీ ఆ మూడు విషయాలు ఏమిటో ఈరోజు దేవుని లేఖన భాగాలలో నుండి మనం చూద్దాం. మీ అభివృద్ధిని ఆటంకపరిచే మూడు విషయాలు. ప్రియదేవుని పిల్లలారా, మొదటిగా మన అభివృద్ధిని ఆటంకపరచడానికి అసలు ఏమున్నాయి? ఏమీ లేవు అని మనం అనుకుంటాము. కానీ మరి అనేకములు మన జీవితంలో అనేకములు మన జీవితంలో మనము అభివృద్ధి పరచకుండా అనేక విషయాలు, అనేక అంశములు మన అభివృద్ధిని ఆటంకపరుస్తున్నాయని మనము గుర్తించము. మనము భక్తి గలవారమని అనుకుంటున్నాము, క్రీస్తులో ఉన్నాము అనుకుంటున్నాము, దేవుని యందు మరి నిలిచి ఉన్నాము అనుకుంటున్నాము. కానీ మనలో కొన్ని లోపల ఉన్నటువంటి కొన్ని అవలక్షణాలు, కొన్ని దేవునికి వ్యతిరేకమైనటువంటి మరి గుణలక్షణాలు మన అభివృద్ధిని ఆటంకపరుస్తున్నాయని మనము గ్రహించకుండా ఈ రోజున మనం ఉంటున్నాం. ప్రియదేవుని పిల్లరా, మరి మన అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి ఆ మూడు విషయాలు ఏమిటో ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ధ్యానం చేద్దాం. మొదటిగా చూసినట్లయితే దేవుని పట్ల విశ్వాసము లేకపోవుట. ప్రియదేవుని పిల్లలారా, మనము అభివృద్ధి మన మన అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి మరి మూడు విషయాలలో మొదటిది దేవుని పట్ల విశ్వాసం లేకపోవుట. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున దేవుని నమ్మాను అనుకుని దేవుని పట్ల విశ్వాసం లేకపోవడం. దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడు అని మనస్ఫూర్తిగా నమ్మకపోవడం. దేవుడు అన్నాడు కదా, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతో నీవు దేనిని అడుగుతావో దానిని అడిగినప్పుడు దానిని పొందుకుంటావు. కానీ నీవు విశ్వాసించినట్లుగా నీవు అడుగుతున్నావు, కానీ ఆ విశ్వాసములో పరిపూర్ణత లేదు. పరిపూర్ణమైన విశ్వాసముతో నీవు అడగటం లేదు. దేవుని పట్ల విశ్వాసము నీవు కనపరచటం లేదు. కాబట్టి నీవు అభివృద్ధిలోనికి వెళ్ళలేకపోతున్నావు. ప్రియదేవుని పిల్లరా, మనము ఇక్కడ లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒకటిలో ఉన్నటువంటి మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ ప్రభువు ప్రభువారు అన్నారు. ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే, యేసు ప్రభుల వారు సముద్రం మీద నడిచి వస్తూ ఉంటే మరి శిష్యులు భయపడిపోయినప్పుడు ఆయన వారికి మరి భరోసా ఇచ్చి నేనే భయపడకండి అని చెప్పినప్పుడు శిష్యులలో ఒకడైనటువంటి పేతురు, ప్రభువా నీవే అయితే నీ వల్లే నేను కూడా సముద్రం మీద నడవటానికి నాకు ఆజ్ఞ ఇమ్మన్నప్పుడు దేవుడు సరే రా అన్నప్పుడు మరి దోణిలో నుండి సముద్రం మీద దిగి మరి నడవటం ప్రారంభిస్తాడు. ప్రియ దేవుని పిల్లరా, ఆలోచన చేశారా? మరి దేవుని దగ్గర నివసించినటువంటి ఆయన శిష్యుడు మరి దేవుని ఆజ్ఞ ప్రకారము సముద్రం మీద నడవటానికి ప్రారంభించి కొద్ది దూరం వెళ్ళేటప్పటికీ మరి తన వెనకున్నటువంటి సహోదరులను చూసి మరి మరి అసూయపడ్డాడో, మరి తనను తాను గొప్ప చేసుకోవడానికి తనను తాను చూసుకున్నాడు. యేసు వైపు చూస్తూ నడిచినప్పుడు ఏ ప్రమాదం రాలేదు. కానీ మరి వెనకకి తన సహోదరులను చూసి మరి పక్కనున్నటువంటి గాలిని మరి సముద్రాన్ని చూసి మునిగిపోసాగాడు. ప్రియదేని పిల్లరా, దేవుని పట్ల విశ్వాసము లేకపోవటం అంటే ఇదే. ఈ రోజున దేవుని పట్ల విశ్వాసము కలవారమని చెప్పి దేవునికి దూరం అయిపోతున్నటువంటి వారు అనేక మంది ఈరోజు పేతురులాగా ఉన్నారు. దేవుని వైపు చూస్తూ నడవకుండా, దేవుని ఆజ్ఞను మరి వారు పట్టుకొనకుండా, దేవుని ఆజ్ఞ, దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు రా నడిచి రామన్నప్పుడు నడిచి వెళ్ళిపోతే ఏ ప్రమాదం సంభవించేది కాదు పేతురు గారికి. కానీ మరి తనలో ఉన్నటువంటి ఈ లో లోపల ఉన్నటువంటి ఈ అవలక్షణము ఆయనను మునిగిపోయినట్లుగా చేసింది. ఆ అవలక్షణానికి కారణం ఏంటో తెలుసా? విశ్వాసం లేకపోవడమే. విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూడకుండా పక్క చూపులు చూశాడు కాబట్టి పేతురు మునిగిపోవటానికి అవకాశం ఏర్పడింది. ప్రియదేవుని పిల్లారా, నీవు దేవుని పట్ల విశ్వాసము కలిగిన దానిగా ఉన్నావా? దేవుని పట్ల విశ్వాసము కలిగిన దానిగా నీవు ఉన్నావా?
ఉంటే ఆ విశ్వాసము పరిపూర్ణమైనదా కాదని నేను నువ్వు పరిశీలన చేసుకోవాలి. ఇదే విషయాన్ని మరి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ముప్పై వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూద్దాం. అలాగనే మార్కు సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి మరి ఐదవ వచనాల్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు మనకి, అతడు పక్షవాయు గల వ్యక్తి. యేసు ప్రభు మరి కపెర్నహూములోనికి వచ్చినప్పుడు ఒక ఇంట మరి ఆయన బోధ చేస్తూ ఉంటాడు. అయితే ఆ విషయాన్ని గమనించినటువంటి కొందరు వ్యక్తులు అక్కడ అనేక సంవత్సరాల నుండి పక్షవాయువుతో పడి ఉన్నటువంటి వ్యక్తిని మరి యేసు ప్రభు దగ్గర తీసుకెళ్లాలని అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఆలోచన చేశారు. ఆ ఆలోచన ఆ పక్షవాయు గలవానికి మరి మంచి చేసి పెట్టింది. ప్రియదేవుని పిల్లలు, ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే పక్షవాయువు గలవానికి దేవుని పట్ల విశ్వాసం లేదు. అలాగుననే ఆ పక్షవాయు గలవానిని మోసుకుని వచ్చినటువంటి వ్యక్తులకు దేవుని పట్ల విశ్వాసం లేదు. మరి ఇక్కడ విశ్వాసం ఉంచింది ఎవరండి? కొందరు వ్యక్తులు. అక్కడ ఉన్నటువంటి మాట, కొందరు ఆ పక్షవాయువు గలవానిని నలుగురు మనుషులతో మోయించుకొని తీసుకువచ్చారటండి. ప్రియదేవుని పిల్లరా, అక్కడున్నటువంటి కొందరు దేవుని పట్ల విశ్వాసము కలిగిన వారు. కానీ పక్షవాయువు గలవానికి కానీ పక్షవాయువు గలవానిని మోసుకొచ్చిన వారికి కానీ విశ్వాసం లేదు. ప్రియదేవుని పిల్లరా, కాబట్టి ఈ రీతిగా మనం ఉండకూడదు. దేవుని పట్ల విశ్వాసం లేకపోవటమే మన అభివృద్ధిని మరి ఆటంకపరుచుకుంటున్నాం. మనం అభివృద్ధిలోనికి వెళ్ళకపోవడానికి కారణము మనము విశ్వాసము, దేవుని పట్ల విశ్వాసము ఉంచకపోవటమే. ప్రియ దేవుని పిల్లారా, మరి లూకా సువార్త ఇరవై నాలుగు ముప్పై ఎనిమిదిలో కూడా ఈ విషయం మనకు కనబడుతుంది. ప్రియ దేవుని పిల్లారా, మీ మీ అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి మూడు విషయాలలో మొదటిది దేవుని పట్ల విశ్వాసం లేకపోవటయే. రెండవది మనం చూసినట్లయితే లోబడకపోవటం వలన, డిసొబీడియన్స్. మొదటిది అన్ఫెయిత్నెస్. ప్రియ దేవుని పిల్లారా, మొదటిది అన్ఫెయిత్నెస్. మరి విశ్వాసము లేకపోవటం వలన మనం అభివృద్ధిలోనికి వెళ్ళలేకపోతున్నాం. రెండవది డిసొబీడియన్స్, లోబడకపోవటం వలన. ప్రియదేవుని పిల్లారా, ఒక దొరికి విషయాన్ని నేను చెప్తాను. ఈ రోజున దేవుని పిల్లలైన వారు దేవునికి లోబడటం లేదు. ఆయన అందుకే చింతిస్తూ ఉన్నాడు. తన చేతులు చాచి మరలా మరలా మనల్ని గద్దిస్తూ ఉన్నాడు. ఆయన చేతుల్లోనికి తీసుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. కానీ ఎవరు కూడా ఆయన చేతుల్లోనికి వెళ్ళడం లేదు. నేను లోబడ్డాను అనుకుంటున్నారు, కానీ లోబడని మనస్తత్వం, లోబడినటువంటి గుణము మరి లోపల మరి అనేకములు దేవునికి అవలక్ష దేవునికి వ్యతిరేకమైన అవలక్షణాలు కలిగి ఉన్నారు. ప్రియదేవుని పిల్లారా, మరి లోబడకపోవటం వలన మనము అభివృద్ధిలోనికి వెళ్ళలేకపోతూ ఉన్నాం. రెండవది లోబడకపోవటం వలన. ప్రియదేవుని పిల్లారా, మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలు జనాంగానికి మొదటి రాజు అయినటువంటి సౌలు మరి దేవుని యొక్క ఆజ్ఞను మీరి దేవుని ఆజ్ఞను మీరి, దేవుడు చెప్పినటువంటి దానిని మీరి తన రాజరికాన్ని పోగొట్టుకున్నాడు, తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియదేవుని పిల్లారా, లోబడకపోవటం అంటే దేవుని మాటను ధిక్కరించడమే. దేవుని రాజు అయినటువంటి దేవుని ఆజ్ఞను మీరి దేవుని చేత విసర్జింపబడినటువంటి వ్యక్తిగా సౌలు మనకు కనపడుతూ ఉన్నాడు. ఎవరైతే దేవునికి లోబడరో వారు దేవుని చేత విసర్జింపబడతారు. భయం లేకుండా ఇంతకాలం నీవు లోబడకుండా ఉన్నావేమో. నా ప్రియ దేవుని జనాంగమా, ఒకసారి ఆలోచన చేయండి. డిసొబీడియన్స్ అనేటువంటిది చాలా ప్రమాదకరమైనది. కాబట్టి దేవునికి లోబడి ఉండటం వలన దావీదు గొప్ప రాజుగా మరి ప్రసిద్ధికెక్కాడు. దేవునికి లోబడకపోవటం వలన దేవుని ఆజ్ఞను ధిక్కరించి దేవుడు మరి చెప్పిన దానిని పెడచెవిన పెట్టి తన రాచరికాన్ని చూసి మరి గొప్పగా ఫీల్ అయినటువంటి సౌలు రాజు పడిపోయాడు. ప్రియదేవుని పిల్లలు, కాబట్టి లోబడకపోవటం వలన మరి దేవుని ఉగ్రతకు గురయ్యాడు సౌలు రాజు. దేవునికి లోబడి గొప్ప రాజుగా ప్రసిద్ధి చెందాడు మరి దావీదు రాజు. కాబట్టి మనం అభివృద్ధిని మరి మన అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి రెండవ విషయం ఏంటంటే లోబడకపోవటం వలన, డిసోబీడియన్స్. ప్రియ దేవుని పిల్లారా, ఈ లోబడకపోవుట అనేటువంటిది మరి అనేక సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనకు చూపిస్తూ ఉన్నాయి. మీకు ఇవన్నీ చెప్పడం మరి ఎక్కువ సమయం అవుతుంది కాబట్టి మీకు రిఫరెన్స్లు చెప్తాను, వాటిని రాసుకోవచ్చును. రోమాపత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలోను, మొదటి పేతురు ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలోను, ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనంలోను, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిది నుండి పద్దెనిమిది నుండి పంతొమ్మిదవ వచనం వరకును, యాకోబు ఒకటి ఇరవై రెండులో కూడా ఈ లోబడకపోవటం వలన మరి కలిగినటువంటి మరి దేవుని యొక్క ఉగ్రతను, లోబడకపోవటం వలన దేవుడు ఎలాగున మనుష్యులను మరి ఆయన సరిచేశారు, లోబడకపోవటం వలన ఎలాగున దేవుని సన్నిధికి దూరం అయిపోయారో అనేక విషయాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. ప్రియదేవుని పిల్లారా, మన అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి మూడు విషయాలలో మూడవది స్వార్థపూరితమైన గర్వం, అహంకారం. ప్రియ దేవుని పిల్లారా, మనిషి జీవితంలో స్వార్థము అనేటువంటిది ఒక విషపూరితమైనటువంటి పదార్థంగా ఈ రోజున పనిచేస్తూ ఉంది. స్వార్థపూరితమైనటువంటి గర్వం, అహంకారం. ప్రియ దేవుని పిల్లారా, దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. మరి సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుని లేఖనం ఎట్లా సెలవిస్తా ఉంది. మరి దేవుని లేఖనములో మనం చూసినట్లయితే నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున గర్వముతో దేవుని వాక్యాన్ని ధిక్కరిస్తూ ఉన్నావు. అహంకారమైన మనస్సు కలిగి దేవుని పిల్లలను నీవు మరి నీవు బాధ పెడతా ఉన్నావు. స్వార్థపూరితమైనటువంటి నీ జీవితంలో మరి దేవునికి చోటు లేకుండా బ్రతుకుతూ ఉన్నావు. మరి ఫిలిప్పీ రెండో అధ్యాయం మూడో వచనం, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలోను, మరి మొదటి యోహాను రెండో రెండో అధ్యాయం పదహారో వచనంలోను, సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలోను ఈ స్వార్థపూరితమైనటువంటి మరి మనస్సు, గర్వము, అహంకారము అనేటువంటిది మనకు లేఖనాల్లో కనపడతా ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి మన అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి ఈ మూడు విషయాలు: దేవుని పట్ల విశ్వాసం లేకపోవడం, రెండవది లోబడకపోవటం వలన, మూడు స్వార్థపూరితమైనటువంటి గర్వము, అహంకారమైన మనస్సు కలిగి ఉండటం వలన. ఈ మూడు విషయాలే నీవు అభివృద్ధికి పొందకుండా నిన్ను అడ్డుకుంటూ ఉన్నాయి. ఇప్పుడైనను నీవు మేల్కొని దేవుని పట్ల విశ్వాసం ఉంచి దేవునికి లోబడి నీలో ఉన్న ఆ స్వార్థపూరితమైన గర్వాన్ని, అహంకారాన్ని తీసివేసుకుంటే ఈ రోజు నుండి దేవుడు నిన్ను అభివృద్ధిలోనికి తేవడానికి ఇష్టపడతా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇంతకాలము నీవు ఎంతగా ప్రయత్నం చేసినా అభివృద్ధి చెందలేదేమో. ఈ రోజున దేవుడు నీలో ఉన్నటువంటి ఈ అవలక్షణాలు నీకు తెలియజేశాడు కదూ. ఇప్పుడైనా నువ్వు ఆయన పాద సన్నిధి చేరి ఆయన సన్నిధిలో నీవు మొరపెట్టినట్టయితే పూర్వపు స్థితిని దేవుడు నీకు అనుగ్రహించటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆ రీతిగా ప్రార్థించుటకు తీర్మానం చేయటానికి నీవు పూనుకుంటున్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకలాశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మహోన్నతుడవైన గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమున మా అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి మూడు విషయాలు మీ లేఖనముల నుండి తెలియపరిచారు నాయన. అవును తండ్రి, ఇంతకాలము మేము వాటిని మా మనసులోనే ఉంచుకొని, మాలోనే ఉంచుకొని వాటిని గ్రహించకుండా ఉన్నాం. ఈ రోజున వాటిని తేటతెల్లం చేశారు నాయన. ఎవరైతే నీకు నైనా నీ అందు విశ్వాసం ఉంచటం లేదు, నైనా నీకు లోబడటం లేదు, మరి అహంకారమైన మనసు కలిగి స్వార్థపూర్వకమైన మహా మనస్సు కలిగి గర్వముతో ఈ రోజున నీ సన్నిధికి దూరం అయిపోయారేమో తండ్రి. ఈ రోజు నుండి నాయన వాటన్నిటినీ తీసివేసుకొని నీకు ఉపయోగపడే పాత్రలుగా మారటానికి నాయనా, ఇదిగో నీ సన్నిధిలో నీవిచ్చేటువంటి ఆ ఆశీర్వచనాలను తీసుకొని నీ వాక్కులను ధ్యానం చేసి నీ వాక్య ప్రకారం జీవించే ఆ ధన్యమైన జీవితాన్ని కోరుకుంటున్నటువంటి వారిని మీరు ఆశీర్వదించమని ఈ రోజునైనా మేము చేయ పనులను మీ కనుదృష్టి ఉంచి మా అభివృద్ధిని ఆటంకపరిచేటువంటి మరి ఇంకనూ కత్తిరింపబడిన అవలక్షణాలు ఏమైనా ఉన్నాయేమోనని తమ్మును తామే పరిశీలన చేసుకొని అయినా పరిశుద్ధులుగా మారటానికి సహాయం దయచేయమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.